హిజ్కియా జీవితంలో ఒక మాట ఉంటుందండి. అది కూడా నేను కామెంట్లో చూశాను. నేను ఈ పీపీటీ రెండు తయారు చేసిన తర్వాత నేను అది చదువుకున్నాను. చదువుకున్న తర్వాత దీన్ని నేను మ్యాటర్ రాసుకున్నాను చూడండి. హిజ్కియా మరణ సమయంలో దేవునికి హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తే ఆయుష్ పెంచాడమ్మా. ఎంత పెంచాడు ఆయుష్? ఎవరైనా చెప్తారా? Can anybody say how many years God has given to Hezekiah?
పదిహేను సంవత్సరాలు.
Fifteen years.
అది ఓకే. ఇక్కడ ఆగిపోతారమ్మా, ఇక్కడ ఆగిపోతారు చాలా మంది. People stop here only. People completely stop here only. ఏ ఏం జరిగింది ఆఫ్టర్ that చూడండి. Yet his beginning was much better than his end. Hezekiah did not finish well. God gave him the gift of fifteen years more of his life. But the added years did not make him a better or a more godly man అనుంది. ఎంత విషాదకరమైనటువంటి విషయం తెలుసండి. హిజ్కియా జీవితంలో దేవుడు పదిహేను సంవత్సరాలు ఆయుష్ పెంచాడని చెప్పేసి మనం ఓ ఓ చెప్పేసుకుంటూ ఉంటాం గొప్పగా. కానీ ఏం చేశాడు హిజ్కియా? ఏం చేశాడు? He did not make himself better position. అంటే దేవుడు యాడ్ చేసినటువంటి ఆ యొక్క పదిహేను సంవత్సరాల ఆయుష్ ఏదైతే ఉందో దాన్ని సక్రమంగా దేవుని యొక్క భక్తి భయములో నమ్మకంతో దాన్ని సఫలీకృతం చేసుకోవటంలో ఫెయిల్ అయిపోయాడు. ఇది చెప్పండి, ఇది పాయింట్ ఇక్కడ. అదే చెప్తున్నాడు చూడండి ఇక్కడ. Yet his beginning was much better than his end. అంటే అతని యొక్క ప్రారంభము, అతని యొక్క స్టార్టింగ్ పొజిషన్ చాలా బెటర్గా, చాలా మహిమాన్వితమైన విధంగా ఉంది. కానీ అతని యొక్క ముగింపు మాత్రం చాలా విషాదకరంగా ఉందని చెప్పేసి భక్తుడు రాస్తున్నాడు హిజ్కియా జీవితం గురించి. ఏమైపోయినాయి పదిహేను సంవత్సరాలు? ఏం చేశాడు? He he wasted his life span fifteen years that God provided him. దేవుడు ఇచ్చినటువంటి పదిహేను సంవత్సరాల ఆయుష్ని భయంకరంగా వేస్ట్ చేసేసినటువంటి వ్యక్తిగా హిజ్కియా మనకు కనిపిస్తాడు. Yet his beginning was much better than his end. Hezekiah did not finish well. God gave him the gift of fifteen years more of his life, but the added years did not make him a better or a more godly man. దేవుడు ఇచ్చినటువంటి పదిహేను సంవత్సరాల ఆయుష్ని అతను సఫలీకృతం చేసుకుంటూ మరింత సమీపంగా దేవుని దగ్గరకు రావటం విషయంలో ఫెయిల్ అయిపోయినటువంటి వ్యక్తి అండి. మరి మన జీవితంలో ఏం చేస్తున్నాం? ఎన్నో సంవత్సరాల నుంచి ఆ దేవుడు ఆయుష్ పోస్తూ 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 పోస్తూనే ఉన్నాడు. దేవుడు ప్రతిరోజు కూడా ఊపిరి పోస్తూ ఉన్నాడు. నూతన సంవత్సరంలోనికి ఇంకొక రెండు రోజుల్లో మనం ప్రవేశించబోతున్నాం. దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్ని ప్రాపర్గా మనం ఖర్చు పెట్టుకుంటున్నామా?
లేకపోతే హిజ్కియా లాగా దేవుడు ఇచ్చినటువంటి పదిహేను సంవత్సరాల ఆయుష్ కోసం ఆ, ప్రార్థన చేసినా కూడా దేవుడు ఇచ్చినటువంటి ఆయుష్ని మనం వ్యర్థంగా ఖర్చు పెట్టినటువంటి విధంగా హిజ్కియా లాగా మనం ఉంటున్నామా?